అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ ప్రాణంలో ప్రాణంగా పార్ట్ ట్వంటీ ఫైవ్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? సరే బాబా, మీరు ఎలా చెప్తే అలా. ఆ పెళ్ళికి కూడా మీరే మంచి లగ్నం నిశ్చయించండి అని నమస్కారం చేశాడు శేషాద్రి. చేతి వేళ్ళు లెక్కపెట్టి కళ్ళు మూసుకొని కాసేపు ఉండి, వచ్చే శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల పది నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉంది. ఆ గడియలో ఆమె మెడలో తాళి కట్టి నీ ఇంట అడుగు పెట్టించావే అనుకో, నీకు వ్యాపారంలో తిరుగుండదు అన్నారాయన. అలాగే బాబా, నేను ఆ ఏర్పాట్లలో ఉంటాను, మీరు పెళ్లి ఏర్పాట్లలో ఉండండి అన్నాడు శేషాద్రి. నాయనా, పెళ్లి చేసుకున్నాక పిల్లని ఎట్టి పరిస్థితుల్లోనూ అడుగు బయట పెట్టనీకు. అలా చేశావో అనుకో, లక్ష్మీదేవి గుమ్మం దాటి బయటకు వెళ్ళిపోతుంది. అలా చేశావో లక్ష్మీదేవి గుమ్మం దాటి బయటికి వెళ్ళిపోతుంది. నీ అదృష్టదేవత వేరొకరి సొంతం అయిపోతుంది. అర్థమైందా అన్నాడు కేదార్ బాబా. హా, అయ్యింది బాబా. మీరింతలా చెప్తున్నారు అంటే నేను నా జాగ్రత్తలో ఉంటాను. సరేనా బాబా అన్నాడు శేషాద్రి వినయంగా. శుభస్య శీఘ్రం అని వెళ్ళిపోయారు బాబా. కాసేపటికి పార్టీ కూడా పూర్తి అయిపోయి వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారు అనుకున్నాక శేషాద్రి స్వామీజీ తనతో చెప్పింది తన భార్యలతో చెప్పాడు. ఎంత పెద్ద రౌడీ అయినా పెళ్ళాం ముందు భయపడతాడేమో మరి. వాళ్ళు కాసేపు మౌనంగా ఉన్నారు అతను చెప్పింది విని. ఏంటే స్వామీజీ చెప్పారు అని చెప్తున్నా కూడా అలా మౌనంగా ఉన్నారు అన్నాడు శేషాద్రి. పెళ్ళికి అట్టే ఎక్కువ రోజులు సమయం లేదు కదయ్యా, ఏర్పాట్లు చేసుకోగలమా అని ఆలోచిస్తున్నాం అంది నాంచారి. మిగిలిన వాళ్ళు అదే అనడంతో శేషాద్రి కళ్ళు మెరిశాయి. మీరు నా బంగారాలే, నా ముద్దుల మూటలు అన్నాడు నవ్వుతూ. నువ్వు బాగుపడతావు అంటే మేము ఏదైనా చేస్తాం అంది ఇంకో పెళ్ళాం. హా, పదండి పదండి, ఇప్పటికే ఆలస్యం అయిపోయినది. మనం రేపొద్దున్న పిల్లింటికి పోయి పిల్లనీయమని అడగాలి అంది మరో పెళ్ళాం. ఈ అడుగుడేందే, ఎల్లి ఎత్తుకొచ్చి మామ చేత్తో ముడేయిస్తే పోయేదానికి అంది నాంచారి. అన్నింటికీ అలా దౌర్జన్యం పనికిరాదమ్మే, కొన్నింటికి సామరస్యంగా పోవాలే.
నీకు మామ బాగా ముద్దు చేసినాడు, అందుకే ఇట్లా మాటాడుతుండవు. మామ ముందుగాల మేమెళ్ళి పిల్ల అమ్మా నాయనలతో మాటాడి వస్తాం. ఇన్నారా సరే, లేకుంటే అప్పుడు ఎత్తుకొచ్చి పెండ్లి చేసుకుందువు. అన్నింట్లో ఆవేశం పనికిరాదు. పెండ్లి విషయం ఎవరైనా పేపరోడికి వీళ్ళు చెప్పినారే అనుకో, పెద్ద పెద్ద అక్షరాలతో మామ పరువు నడివీధిలో పడేస్తారు. అదే మనం పోయి మాటాడి ఒప్పిస్తే ఏ తంటా ఉండదు. ఏమంటారు అంది పెళ్ళింటికి పోయి మాట్లాడదామన్న పెళ్ళాం. ఇదేదో బాగుందక్క, అట్టాగే చేద్దాం. మావకి ఏ బాధ లేకుండా పెళ్ళైపోవాలా. ముందెళ్ళి అడుగుదాం, కాదంటారా? ఎత్తుకొచ్చి పెళ్లి చేద్దాం అంది రెండో పెళ్ళాం. సరే ఎలాగోలా తగలడండి అని లోపలికి వెళ్ళిపోయింది నాంచారి. మిగిలిన వాళ్ళు కూడా వెళ్ళి పడుకున్నారు. మరుసటి రోజు పొద్దున్నే బయలుదేరి హాస్పిటల్కి పోయారు శేషాద్రి పెళ్ళాలు. పళ్ళు కాయలు పట్టుకుని వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తున్నారు రాజన్న, శాంతమ్మ. ఏమయ్యా అట్టా ఆశ్చర్యంగా చూస్తున్నావు? మేము శేషాద్రి మామ పెళ్ళాంలే. నీకు నీకు తన వల్లే దెబ్బలు తగిలినాయని మా మొగుడు తెగ బాధపడిపోతుండాడు. అందుకే ఓ పాలి చూసి పోదామని వచ్చినాం. ఎట్టుంటది మీ ఆరోగ్యం? డాక్టర్లు ఏమన్నారు అన్నారు వాళ్ళు. నడిసే యోగం నాకింకా లేదన్నారమ్మా, భయంగానే బదులిచ్చాడు రాజన్న. అయ్యయ్యో, ఎంత పెద్ద కష్టం వచ్చి పడింది. ఇంటి యజమాని మంచాన పడితే ఎట్టా బతుకుతారు మరి? ఈ ఆడమనిషి పనిచేస్తే వచ్చేవి వందో రెండొందలో, దాంతో ఇల్లే గడుపుతారా? లేక ఎదిగిన కూతురుండాది దానికి పెండ్లి చేస్తారా? చాలా పెద్ద కట్టమే వచ్చుండాది మీకు అంది పెద్ద పెళ్ళాం. మాకొచ్చే పైసలతో ఎట్టాగో అట్టాగా బతుకుతాంలేయమ్మా, మీరు తొందరగా వెళ్ళిపోండి. నా బిడ్డ వచ్చే ఏలయ్యింది, మిమ్మల్ని చూస్తే అంతెత్తున లేత్తది భయంగా అంది శాంతమ్మ. పిల్ల ఈ సమయానికి ఉండదనే వచ్చినాం పిన్నమ్మ, మాకు మీతో మాట్లాడే పనుండాది. నిన్న నీ కూతురు మా మావపై చేయి చేసుకుందట కదా అంది నాంచారి. అమ్మా, అదేదో తన తండ్రి మీద ప్రేమతో అట్ట చేసినది. ఈసారికి దాని తప్పు కాయండి. పిల్లకి నేను చెప్పుకుంటా, ఇంకెప్పుడు మీ జోలికి రాదు భయంగా అంది శాంతమ్మ. అబ్బా పిన్నమ్మ, నన్ను కాస్త మాట్లాడనిస్తావా? నీ కూతురి చేతి మహత్యమేమో కానీ మామకి పెద్ద కాంట్రాక్ట్ వచ్చినది. ఇన్ని నాళ్లలో ఎన్నిసార్లు వేసినా రానిది నిన్న నీ కూతురు మామ ఒంటిపై చేయి వేయగానే వచ్చింది. అదే విషయం మా సిద్ధాంతతో చెప్తే నీ కూతురు లక్ష్మీదేవ అంశ అంట. ఆ పిల్ల ఎక్కడుంటే అక్కడ డబ్బు మోలుగుతుందట.
అలాంటి అదృష్టం గల పిల్లని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మా మామకి ఇంకా ఎదురుండదంట. అందుకే మీ పిల్లని మా మామకిచ్చి పెండ్లి చేయండి అని అడగడానికి వచ్చినాము అంది నాంచారి. దాంతో ఆశ్చర్యపోవడం భార్యాభర్తల వంతు అయ్యింది. ముక్కుపచ్చలారని బిడ్డపై వీళ్ళు కళ్ళు పడినాయి. దాన్ని ఎట్టా కాపాడుకోవాలో అర్థం కావడం లేదు వాళ్ళిద్దరికీ. శాంతమ్మ చీర కొంగు నోట్లో పెట్టుకుని కన్నీరు బయటకు రాకుండా బాధపడుతుంటే, రాజన్న మాలాంటి దిక్కుమాలిన కన్నోరుంటే ఆడపిల్లల జీవితాలు ఇలాగే అవుతాయి అని బాధపడుతున్నాడు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా ప్రాణంలో ప్రాణంగా సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.